ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం నమో త్రిదేవి త్రిమూర్త్యే నమః. ఒకటి ఒకటి రెండు వేల ఇరవై ఆరు గురువారము నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రాశి చక్రము, గ్రహగతులు, దిన ఫలితములు. తదుపరి తులారాశి. ఈ రోజు దినబలము కలిసి రాదు. తిథి బలము బాగున్నది. నక్షత్ర బలము బలముగా లేదు. సోదర సోదరీమణులతో, ఇరుగు పొరుగు వారితో సంభాషణలు చేస్తారు. విందు భోజనాలు చేస్తారు. శరీరానికి శ్రమ ఉంటుంది. విశ్రాంతి అవసరము. రాత్రి రాశి బలము రాత్రి ఒకటి నలభై నుండి తెల్లవారి మూడు నలభై వరకు బాగుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ రోజు మీకు అనుకూలంగా ఉన్నది. ఈ రోజు మీకు అనుకూలంగా ఉన్నది. తిథి బలము కూడా ఉన్నది. నక్షత్ర బలం కూడా ఉన్నది. కుటుంబ సౌఖ్యము కలదు. ఈ రోజు హాయిగా గడపండి. సంసార సౌఖ్యము కలదు. వ్యాపార ఆలోచనలు మేలు చేస్తాయి. రాశి బలము తెల్లవారుజామున మూడు నలభై నుండి ఐదు నలభై వరకు మంచి అనుకూల సమయము. తదుపరి ధనుస్సు రాశి. ఈ రాశి వారికి దినబలం ఉన్నది. సంసార సుఖము సౌఖ్యము కలదు. వ్యాపారములో జయము, ఆలోచనలు కలిసి వస్తాయి. నక్షత్ర బలము కలదు. కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు వహించండి. ధనవ్యయం చేస్తారు. అప్పులు పుట్టవచ్చు. ఉదయం మూడు గంటల నలభై నిమిషాల నుండి ఐదు గంటల నలభై నిమిషాల వరకు సమయము అనుకూలము. తదుపరి మకర రాశి. ఈ రాశి వారికి దినబలము లేదు. తిథి బలము ఉన్నది. నక్షత్ర బలము లేదు. సంతాన విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. సమాజ గౌరవము కలదు. మీ బుద్ధి బాగుగా పనిచేస్తుంది. రాశి బలము రాత్రి ఉదయం ఏడు గంటల నలభై నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు మంచి సమయము. ఈ సమయంలో మీ మీ పనులు నెరవేరవచ్చును. ధనము ఖర్చు సూచనలు చేసే విషయం ఉన్నది. తదుపరి కుంభరాశి. ఈ రోజు దినబలము లేదు. తిథి బలము ఉన్నది. నక్షత్ర బలము లేదు. అనవసర ప్రయాణాలు చేస్తారు. ప్రయాణాలు ఇబ్బందులు పడవచ్చు. ఆరోగ్యం అనుకూలించదు. రాశి బలము ఉదయం తొమ్మిది గంటల నలభై నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నిమిషాల వరకు మంచి అనుకూల సమయము. పిల్లల కొరకు, స్త్రీల కొరకు ధనము వ్యయం చేస్తారు. తదుపరి మీనరాశి. ఈ రోజు దినబలం ఉన్నది. తిథి బలము బాగుంది. నక్షత్ర బలం కూడా ఉంది. నక్ష కానీ వక్ర మార్గంలో ఆలోచనలు చేస్తారు. వక్ర మార్గంలో ధన సంపాదన చేయాలని చూస్తారు. చెడ్డవారితో స్నేహము జరగవచ్చు. వక్ర మార్గంలో వ్యాపార ఉద్యోగాల ఆలోచనలు చేస్తారు. సోదరి లేదా తల్లితో మాట్లాడట, చెడు మార్గాల వల్ల చెడు మార్గాల చోటుకి వెళ్ళడము. రాశి బలము రాత్రి ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి ఒంటి గంట వరకు, ఒకటి నలభై నిమిషాల వరకు సమయం బాగుంది. రాశి బలము ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాల నుండి ఒక గంట నలభై నిమిషాల వరకు సమయం బాగుంది. మీ పనులు జరుగుతాయి. ఓం శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.